అయ్యో.
Welcome back to our channel kb riders. ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఇవాళ ముచ్చట ఏంటిది అంటే ఓల్డ్ లొకేషనే, బట్ డిఫరెంట్ వెదర్లో డిఫరెంట్ టైమింగ్లో వెళ్తున్నా. ఇవాళ స్ప్లెండర్ మీద వెళ్తున్నా ఫుల్ గేర్ వేసుకొని. సో ఇవాళ ఎక్కడికి వెళ్తున్నా రైడ్ అంటే ఉమ్మడి డిస్టిక్లోనే ఆఫ్ రోడ్ అడ్వెంచర్ అంటే గుండాల పేరు చెప్తారు. గుండాలకు వెళ్తున్నా. సో ఇవాళ గుండాలకు ఎందుకు వెళ్తున్నా? ఇప్పుడు గుండాల అంటేనే వాటర్ ఫాల్. వాటర్ లేని టైంలో గుండాలకు ఎందుకు వెళ్తున్నా అంటే మాకు రెండు రైడింగ్ బైకింగ్ గ్రూప్స్ ఉన్నాయి. ఒకటి BMRC and KNR bikers club అని కరీంనగర్ బైకర్స్ క్లబ్. సో ఈరోజు కరీంనగర్ నుంచి మా బ్రదర్స్ మా బైకర్స్ వస్తున్నారు గుండాలకి ఆఫ్ రోడ్ అడ్వెంచర్ రైడ్ చేయడానికి. ఇటు నుంచి నేను వెళ్తున్నా. సో మన తిర్యాని నుంచి మనకి ఇట్లా తిర్యాని రొంపెల్లి ఇట్లా మనకు గుండాల 30 కిలోమీటర్స్, 30 కూడా వస్తుందో రాదో, ఒక 25, 27 వస్తుంది కావచ్చు. సో నేను ఇటు నుంచి వస్తా అని చెప్పిన వాళ్ళు అటు నుంచి వస్తున్నారు. ఈ రోడ్డు ఈ ఆఫ్ రోడ్కి నా ఆర్సీ పనిచేయదు అండ్ డ్యూక్ 250 పనిచేస్తుంది, కానీ ఎందుకు అంత దాన్ని ఇబ్బంది పెట్టడం అండ్ సో రిస్క్ ఎందుకు, మనకు చిన్న గుర్రాలు ఉన్నాయి కదా. సో అందుకోసం స్ప్లెండర్ పట్టిన. ఇదైతే దోకలేదు, రోడ్ ఎట్లా ఉండని హల్కా వెళ్ళిపోతుంది. అండ్ నాకు తెలిసి రైడింగ్ గేర్ వేసుకొని స్ప్లెండర్ మీద ఇదే first ride. Feeling different and crazy. ఇక్కడ బైక్ కాదు ఇంపార్టెంట్, ప్యాషన్ ఇంపార్టెంట్. మనం ఏ బైక్ నడుపుతున్నాం అన్నది కాదు, ఎట్లా నడుపుతున్నాం, ఎంత ఎక్స్పీరియన్స్ చేసినాం, ఎంత ఎంజాయ్ చేసినాం అనేది ఇంపార్టెంట్. సో నేనైతే హ్యాపీ. అండ్ ప్రతి గూడెంలో జనం గుండెల్లో, ఆదివాసీ గుండెల్లో మా భీమ్, కొమరం భీమ్ ఉంటాడు. అండ్ 2 డేస్ నుంచి వర్షం వస్తున్నది, అదే టాస్క్. సో వర్షం వల్ల రోడ్ ఎట్లా డ్యామేజ్ అయిందో ఏమో తెలియదు, లేకుంటే ఆ మిడిల్లో మంచిగా చేసి ఉండే. ఇంకొక 5 మినిట్స్లో అసలైన రోడ్, అసలైన టాస్క్, అసలైన మజా స్టార్ట్ అవుతుంది. ఒక్కటి వర్షం రావద్దు, వర్షం రాకపోతే రోడ్ ఎట్లున్నా ఏమున్నా మనల్ని ఆపేదే లేదు.
Let's adventure off road start. చూడండి రైడర్స్ ఎట్లుంటుంది రోడ్డు. RC 200 నా డ్యూక్ 250 ఏం పనికి ఇస్తుండే అంటే తీసుకెళ్ళచ్చు, కానీ సఫర్ అవుతుంది బండి. నాకు అంత సఫర్ ఇబ్బంది పెట్టడం నచ్చది యాజ్ ఏ బైక్ లవర్గా. ఈ బైక్ ఓకే, ఇది ఎందుకంటే డైలీ ఇలాంటి రోడ్ల మీద తిరుగుతుంది, మా డాడీ తిప్పుతాడు. ఇక్కడ స్టార్ట్ కానీ ఓకే నార్మలే ఉంది, ఇంతకంటే డేంజరస్గా ఉండే. సో మిడిల్లా మట్టి అదంతా ఏసీ సెట్ చేసినట్టున్నారు, ఇది చాలా నార్మల్. లేకపోతే డైరెక్ట్ పెద్ద పెద్ద బండలే ఉంటుండే, కానీ ఇప్పుడు ఈజీగా సెకండ్ గేర్ మీద వెళ్ళిపోతున్నది, లేకుంటే ఫస్ట్ గేరే ఇక్కడ. ఈ రూట్లో ఎప్పుడైనా ఎవరైనా వాటర్ ఫాల్కి వెళ్తా అనుకుంటే సింపుల్, ఏం లేదు, ఈ ఉంది కదా వాటర్ పైప్ లైన్ని ఫాలో అయితే ఎగ్జాక్ట్లీ వాటర్ ఫాల్ దగ్గరికి తీసుకెళ్తుంది. So follow this pipe line, want go water falls. ఇట్లా ఇప్పుడు ఒక 3 ఘాట్స్ ఉంటాయి. ఇది ఎక్కినామంటే నెక్స్ట్ ఫ్లాట్గా ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఆ తర్వాత విలేజ్ వస్తుంది, విలేజ్లో ఒక ఘాట్ ఉంటుంది, అది ఎక్కినామంటే కథ అటు దిగడమే. సో మనం ఇప్పుడు అక్కడికి చేరుకోవాలి ఫాస్ట్గా. ఇప్పుడు కొంచెం బండికి వెయిట్ పడ్డది. ఇట్లా లెఫ్ట్కి వెళ్తే కదా వాటర్ ఫాలే వస్తుంది. And what a route, what a road. Next ఒక పెద్ద ఘాట్ ఉంటుంది, అది అయిపోతే ఓకే పెద్దగా ఏముండయి మళ్ళా. ఎస్ ఫైనల్లీ పెద్ద ఘాట్ వచ్చేసింది, ఒకటే level. Oh my god, come on, first గేరే కదా తప్పది. కానీ విషయం ఏంటిది అంటే ఇంతకంటే డేంజర్గా బండలే మొత్తం ఉన్నప్పుడు మేము వెళ్ళినాం ఈ రోడ్ల. I think ఇది 9th time 10th time. So మాకు ఇదంతా కామనే, చిన్నప్పటి నుంచి ఇట్లాంటి రోడ్ల మీద నడుపుకుంటా నేర్చుకున్నాం.
మంకీ లాంటివి, ఇవి కూడా మంకీసే కానీ మంకీలోనే డిఫరెంట్ అన్నమాట. మా భాషలో గొండిలో గడ్డి అంటారు. ఇది అసలైన ఆఫ్ రోడ్ అడ్వెంచర్ రైడింగ్ అంటే. What a location. యాక్చువల్గా టైం ఎక్కువ ఉండి ప్రశాంతంగా వెళ్ళి ఉంటే మంచిగా ఆగుకుంటా ఫొటోస్ రీల్స్ తీసుకుంటా పోతుండే. ఇప్పుడు లెఫ్ట్కి తిరిగినామంటే కదా ఇక అయిపోయింది ఘాట. ఇంకొద్దిసేపట్లో welcome to Gundala village. So Gundala అంటే నాకైతే మూడు గుర్తుకొస్తాయి, అందరికి ఏం గుర్తుకొస్తాయి నాకు తెలియదు. ఒకటి గుండాల వాటర్ ఫాల్. స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలైనా కూడా ఇక్కడ రోడ్ లేదు. సో అది ఘోరం. మరి దేశాభివృద్ధికి పట్టుకొమ్మలు గ్రామాలే, దేశాభివృద్ధి గ్రామాల నుంచే స్టార్ట్ అవుతుంది అని చెప్తూ ఉంటారు, నేను వింటూ పెరిగిన. థర్డ్, ఈ రెండు ఎంత ఇంపార్టెంటో అంతే ఇంపార్టెంటో ఇదిగో ఈ పర్సన్, ఇదిగో ఈ పర్సన్ గుర్తుకొస్తాను నాకు. ఈ పర్సనే కీర్తిశేషులు సోయం బొజ్జిరావు గారు. సో ఈ బండల మీద, ఈ రాతి మీద పచ్చని పంటలు పండుతున్నాయి అంటే is the reason. అంటే ఒకప్పుడు ఇక్కడ ఇంత బండ ఉంది, రాయి ఉంది కదా, పంటలు పండాయని అనుకునేవాళ్ళు. కానీ అతను ఎందుకు రాతి మీద, బండ మీద కూడా ఎందుకు బంగారం పండదు అని ఛాలెంజ్గా తీసుకొని చదువుకొని ఆయన జీవితాన్ని మొత్తం వ్యవసాయం మీద త్యాగం చేసి నేడు ఎంతోమందికి ఈ బంగారాన్ని పండించడానికి ఆయన వెలుగైండు. సో రియల్లీ గ్రేట్ బొజ్జిరావు గారు. అండ్ సో ఈ మూడు థింగ్స్ గుర్తొస్తాయి. ఒకటి, బండ మీద బంగారం పండించడానికి కారణమైన సోయం బొజ్జిరావు గారు, అండ్ గుండాల వాటర్ ఫాల్, అండ్ 77 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికీ రోడ్ లేని గుండాల గ్రామం. సోయం బొజ్జిరావు గురించి ఇంకా చాలా ఉంటుంది చరిత్ర, కానీ నాకు తెలిసినంత దాంట్లో షార్ట్గా చెప్పిన. మా మర్సుకోల అశోక్ మామ అయితే ఫుల్గా డెప్త్గా చెప్తాడు, ఎందుకంటే ఆయన ఉద్యమాలలో, కల్చరల్ యాక్టివిటీస్లో అన్నిట్లో పార్టిసిపేషన్ చేస్తారు. అండ్ సో మూడింటి తర్వాత మళ్ళీ గుర్తుకొచ్చేదంటే మా మర్సుకోల అశోక్ మామ.
ఇది రోడ్డు ఇట్లా ఉంటుంది, ఇంత డేంజర్గా. ఇక్కడ కేటీఎంలు ఏం నడుస్తాయి, అందుకే స్ప్లెండర్ తెచ్చిన. దీన్ని కూడా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, లేకపోతే ఇది కూడా అవుట్ అవుతుంది. ఎందుకంటే మనం ఎంత మంచిగా ఉంటామో మన బండి కూడా అంత మంచిగా ఉండాలి అనుకోవాలి. So ride responsibly and take care of your bike. తప్పదు ఇంకా ఫస్ట్ గేరే. ఓ my God, ఇంకొక 1 km అంటే ఘాట్ దిగుడే ఉంటుంది, అది దిగాలి మనం. ఆ లోపు అన్న వాళ్ళు ఈ పాటికి రీచ్ అయినరు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఆ ఘాట్ ఎక్కేటప్పుడు నిజమైన కంటెంట్ మీకు. ఇగో ఈ బండల మీద ఎట్లా ఉంటుంది రైడింగ్ అంటే అది వేరే. అండ్ ఇదే కాదు, ఇంతకు మించి ఉంటుంది ఇంకొక 1 కిలోమీటర్ తర్వాత. ఇగో ఇది రైడర్స్, ఇగో ఇది రోడ్డు, ఇది అడ్వెంచర్ ఆఫ్ రోడ్ అంటే. నాకు తెలిసి లదాఖ్లో కూడా ఇట్లా ఉంటుందో లేదో ఇంత ఘోరంగా, ఎందుకంటే అక్కడ బండ్లు అన్నీ అవి ఇవి నడిచి కనీసం ఒక ఫార్మేషన్ అయి ఉంటుంది రోడ్డు మీద. కానీ ఇక్కడ మాత్రం అట్లా ఏముండదు. దీని రోడ్డు అని మనం అనుకోవాలి తప్ప అసలు ఇక్కడ రోడ్డు ఏం మిగిలి ఉండదు. అది గుండాల ఘాట్ అంటే. అండ్ నాకేమనిపిస్తున్నదంటే రీసెంట్గా 2 డేస్ వర్షం వచ్చింది, ఇగో దాని ఎఫెక్ట్కు రోడ్డు మాత్రం వేరే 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 అయింది మొత్తం. సో ఇది పరిస్థితి, గిట్లుంటుంది రోడ్డు కదా, నెటు నడుపుతాం ఏంది కథ. హాహాహా, నిలబడి నిలబడి పోదాం. జస్ట్ రోడ్ అని పేరు మాత్రమే, ఇక్కడ రోడ్ అనేది లేదు.
ఈ రోడ్కి వచ్చిన ప్రతిసారి ఏమనిపిస్తుంది లోపల మనసులో అంటే, స్వతంత్రం వచ్చి 7 దశాబ్దాలైనా వీళ్ళకి ఎందుకు రోడ్ లేదు, వై? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తే ఓట్లు వేస్తారు, అలాంటప్పుడు రోడ్ ఎందుకు లేదు మరి? రోడ్ ఉండాలిగా. అండ్ నాకు తెలిసి బైక్ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకు కూడా తెలియదు కావచ్చు ఇంకా కూడా ఇట్లాంటి రోడ్లు ఇండియాలో మా మారుమూల ఆదివాసీ గూడెలలో ఉన్నాయంటే వాళ్ళకు కూడా తెలియదు కావచ్చు. వాళ్ళు చూసినా షాక్ అవుతారు, ఎందుకంటే వాళ్ళు చేసే బండ్లు కూడా ఖరాబ్ అవుతాయి ఈడ. అట్లాంటి రోడ్ ఇది. Without experience, without riding skills you can't ride here safely. అంత ఘోరంగా ఉంటుంది అన్నమాట. వేగం కాదు అసలు నడపడమే గ్రేట్ ఇక్కడ. Oh my God, just miss అయితే అటు కథమే.
ఖతం, bye bye, tata, good bye.
ఆహా, ఇది లదాఖ్ రైడ్కి ముందు ప్రాక్టీస్ సెషన్ లాగా ఉంటుంది. నాకేం భయం లేదు లోపల, బట్ ఏమంటారు బైక్ గురించే నా బాధ అంతా. ఇగో ఇట్లా ఉంటాయి రైడ్లు, కట్టెలు కూడా ఇరిగి మీద పడుతున్నాయి. ఇంక ఇప్పుడు కాదు, వచ్చేటప్పుడు మజా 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 ఉంటుంది, వేరే లెవెల్. ఇగో ఇది ఎంత డేంజరస్. ఇప్పుడు ఇటు కంట్రోల్ కాకపోయినా బ్రేకింగ్ మిస్ అయినా కథ మాటే. ఔచ్. బైక్ రైడింగ్లో ఏదన్నా అడ్వెంచర్ కోర్స్ PhD ఉంటే దీని మీదనే చేపిస్తుండే కావచ్చు ప్రాక్టికల్.
Then go to fucking living room, pick the paint the sky like a beautiful bloody mask. I call it sorry night. What the fuck? Yeah, what the fuck is right? I've been twisted in the head ever since I could write.
Ever since I learned to walk, I started running from life. I'm trying to hide my way to fame, call me poltergeist.
Okay, my KB riders brothers అయితే వచ్చిండ్రు. సో అందరు కలిసి రైడ్ హిల్ కింద నుంచి స్టార్ట్ చేసినాం. ఇప్పుడు ఉంటుంది అసలైన మజా. ఈ రెండు ఘాట్లు నార్మలే, కానీ థర్డ్ స్టెప్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. డాక్టర్ సార్ ఉన్నారు, ఆయన ఏజ్ అంకల్, బట్ ఆయన అంకల్ కాదు, అంత అట్లా రైడ్ చేస్తారు.
Me too. If I could somehow change my brain, I'd do it this afternoon. And you don't need to put me under, I don't mean to be rude, but I don't fucking give you game
నేను అదే అనుకున్నా, రిషి బ్రో ముందు ఉండాలి.
myself.
And
Cut the trauma, stitch the wounds that were dealt. Sterilize my fucking eyes and take some organs to sell.
Next ఉంటుంది ఈడ. ఇంకా ముందు ముందు ఉంది అసలు. అబ్బాయిగా మజా.
What he gotta do? Fly to Arkansas to beat some ass and dig a tomb. Catch the next flight home by the avenue. Play a sold out show in the BMW. That's right, see, that's my life. No matter how I live it, you can catch my vibe. But I know you'll never fit it. You can walk that line, but the cash I never split it. Here's Johnny. No quit it. The sick bitch getting witty with it.
అయ్యో అరే
సార్ వచ్చేసేయండి. ఎక్కడ?
సార్, మంచి చల్లటి గాలి కావాలంటే వెళ్ళండి తొందరగా.
This is KB rider.
వల్ల సమయం లేక ఇక్కడ వరకు రైడ్ చేసి ఇక్కడ నుంచి రిటర్న్ అవుతున్నాం. ఎందుకంటే రాజ్ అన్నయ్య వాళ్ళ రాజ్ బ్రోకి ఖచ్చితంగా ఇంటికి వెళ్ళాలట, ఇంట్లో ఎవ్వరూ లేరు, తప్పకుండా ఈవినింగ్ 5 వరకు ఇంట్లో ఉండాలి అని అన్నారు. సో that's why ఇక్కడ నుంచి రిటర్న్ అయినాం. సో ఇప్పుడు పైన వాటర్ ఫాల్ కూడా లేదు కాబట్టి మెయిన్ వచ్చిన ఏమే ఇక్కడ ఆఫ్ రోడ్ చేయాలని. సో అడ్వెంచర్ ఆఫ్ రోడ్ వేరే లెవెల్ అయింది. 2 సార్లు 2 బండ్లు పడ్డాయి. అండ్ ఇప్పుడు దిగుతున్నాం కిందికి. ఎక్కడం ఓ రేంజ్లో అంటే దిగడం కూడా అదే రేంజ్లో ఉండేలాగా ఉంది. సో నేను స్ప్లెండర్ తీసుకురావడం చాలా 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 ప్లస్ అయింది, లేకపోతే మనకు కూడా దమ్ అయ్యేది. సో మా డాక్టర్ సార్కి ఇది హంటర్ బైక్ కొంచెం ఈ డేంజరస్ రోడ్లు ఇబ్బంది అవుతుందని, తమ్ముడు నువ్వు నా బైక్ నడుపు నేను ఇది నడుపుతా అన్నాడు. సో లెజెండ్ స్ప్లెండర్ ఇచ్చేసిన, నేను హంటర్ నడుపుతున్నా. సో పక్కన చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో అంత డేంజరస్ కూడా. అలాగే జస్ట్ మిస్ అయితే కథం అట్లా ఉంటుంది. చెప్పినా కదా ఉమ్మడి డిస్టిక్లో దీనంత dangerous off road adventure hill ఇంకొకటి ఉండదు. Only Gundala, it's like Khandala. ఇగో ఇదే టర్నింగ్లో అప్పుడు ఆ బ్రో పడ్డాడు. అండ్ ఇగో ఈ బండి కూడా పడ్డది, ఇగో లివర్ ఇరిగిపోయింది. అంత డేంజరస్గా ఉంటుంది అన్నమాట. దూరం నుంచి బ్రేకింగ్ చేస్తూ బ్యాలెన్సింగ్ చేస్తూ దించాలి మెల్లగా.
Duck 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 bass sound of RE Royal Enfield. ఇది మూడో బండి పడ్డా ఇప్పటికి. అంతే అన్న, రోడ్ ఎట్లున్నది అది కామనే కాదు, పడలే అంటే వింత. ఇప్పుడు అంతెందుకు, నేను ఇది పట్టినా కదా, దాని మీద వచ్చిన కాన్ఫిడెన్స్ వస్తలేదు. నేను ఇట్లే వెళ్తా మళ్ళీ same route. Yeah, thank you to Splendor.
మళ్ళీ ఇట్లా నీకు లాంగ్ అవుతుందా మళ్ళీ?
చాలా లాంగ్ అవుతుంది. ఇట్లా నేను ఒక 30లో వెళ్తా, ఇట్లా అంటే ఇది ఒక 35, ఇది ఒక 69, 100 వస్తుంది. Too long. నాకు అడ్వెంచరే మళ్ళా.
Thank you bro.
ఏ అయ్యో
మన
అన్న, how is your experience, how you felt?
Super అసలు.
Super.
ఇది ప్రిపేర్ అయ్యి రావాలి.
Prepare అయ్యి రావాలి.
అంటే
Specially sir, how is your experience, how you felt, ఎట్లా అనిపించింది?
ఎక్స్పీరియన్సెస్ రాకేష్ ఒకసారి పడ్డా కానీ చెప్పనీకి ఉండదు.
అంతేనా?
ఆఫ్ రోడింగ్ అంటే బైక్ పడ్డా
బైక్లో పడితేనే ఆఫ్ రోడింగ్. Okay, super.
Splendor experience ఇచ్చింది మీరు,
అవునవును, లేదన్నట్టు ఇప్పుడు ఫుల్ సాటిస్ఫైడ్.
సాటిస్ఫైడ్.
అసలు అటు పైన పోవాలనుకున్నా కానీ
మళ్ళీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా.
ఖచ్చితంగా ప్రొద్దున కొంచెం మంచిగా ప్లానింగ్ చేసుకొని 6కి ఇక్కడ ఉన్నామనుకో, ఎండ వచ్చే వరకు పైకి వెళ్ళొచ్చు,
అవునవును, మళ్ళా రూట్ అక్కడ నుంచి అటు వెళ్ళిపోవచ్చు, ఇటు రాకుండా.
అటు నుంచి అటు వెళ్ళొచ్చు.
Okay, any day any time just information ఇవ్వండి, నేను వచ్చేస్తా.
ఖచ్చితంగా మళ్ళీ ఈసారి ప్లాన్ చేద్దాం. KB rider
Really thank you very much.
Okay, మీకు కూడా స్పెషల్ thanks. Okay అన్న.
ఈ గైడ్ లేకపోతే మాకు
ఏ అయ్యో అదేం లే అన్న, it's my pleasure. Thank you అన్న.
Without you could have not done.
నేను దీన్ని ఫోటో తీసేసుకుంటాను ఇలా.
ఇది అందరు రివ్యూ ఇది.
సో ఫైనల్లీ మా రైడ్ అయితే కంప్లీట్ అయింది. వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ అసలు. టైం సరిపోలే అక్కడి వరకు వెళ్దామంటే. జస్ట్ ఒక 4 or 5 ఘాట్లు వెళ్ళేసరికి అప్పటికే ఆ 2 బండ్లు పడిపోయినాయి. అండ్ సార్ ఉండే కదా డాక్టర్ సార్, సో అతనికి ఇదే ఫస్ట్ టైం ఇట్లా ఆఫ్ రోడ్ అడ్వెంచర్ చేయడం. సో అట్లా ఇంకొంచెం టఫ్ అయింది. అండ్ రాజ్ అన్న అండ్ రాజ్ బ్రోకి వర్క్ ఉందట, టైం లేదు అనే ఉద్దేశంలో టైం సరిపోదని అక్కడితోటే రైడ్ని స్టాప్ చేసినాం. అండ్ నేను మళ్ళీ స్టాప్ చేసినాం. అండ్ మళ్ళీ ఇంకొకసారికి గట్టిగా ప్లాన్ వేద్దాం. అండ్ అటు నుంచి తాండూరు ఐబీ తిరిగి అట్లా వచ్చి ఇట్లా దిగుతామన్నారు. So waiting for the day. And నేనైతే చాలా హ్యాపీ. అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. కావాలని కింద ఎవరు పడరు, కానీ అది అన్ఎక్స్పెక్టెడ్గా అట్లా పడడం it's a part of riding and experience. అది కామన్, ఆఫ్ రోడ్ అడ్వెంచర్ అంటేనే అంత. సో బైక్స్ కూడా ఆఫ్ రోడే కాబట్టి వాటికి కూడా పెద్దగా ఏం కాలేదు. అండ్ హ్యాపీ. అది ఎలాంటి కండిషన్ అయినా నాకైతే రైడ్ కావాలి, ride ride ride, I love ride. And Splendor నాకు యూజ్ అయింది, సో డాక్టర్ సార్కి యూజ్ అయింది, అందరికీ యూజ్ అయింది. అండ్ అంత కింద పడ్డా కూడా అది రైడింగ్లో భాగమే అని అంత పాజిటివ్గా స్పోర్టివ్గా తీసుకున్నారు అన్న వాళ్ళు. సో అట్లా తీసుకోవాలి. కొంతమంది పడిపోతే చాలా దాన్ని ఏదో రకంగా తీసుకుంటారు, కానీ అట్లా తీసుకోవద్దు, పాజిటివ్గా ఉండాలి. సో బైక్ పడ్డా ఏం కాదు, మనకేం కావద్దు, అది మెయిన్. అండ్ అందుకే అంటారు సేఫ్టీ కంపల్సరీ, సేఫ్టీ మస్ట్ అని. ఎందుకంటే అట్లా అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా కింద పడ్డా కూడా మనకు ఎలాంటి ఇంజురీస్ కాకుండా ఉంటుంది. ఎవరు ఎప్పుడు పడతారో తెలియదు కాబట్టి సేఫ్టీ కంపల్సరీ అనేది. అందుకే అంటే నేను ఎప్పుడు కూడా safety first, be a responsible rider, be safe, ride safe. And okay my KB riders, charging కూడా దగ్గరికి వచ్చేసింది. గోప్రో కొద్దిసేపట్లో మరణిస్తుంది, తాత్కాలిక మరణం. అండ్ వీడియో ఎట్లా అనిపించింది ఏంటిది మళ్ళీ కామెంట్ చేయండి. మళ్ళీ ఎప్పుడో గట్టిగా గుండాల రైడ్ ప్లానింగ్ చేస్తారు, అప్పుడు మళ్ళీ వస్తా వేరే లెవెల్లో, అప్పుడు ఇంకా కంటెంట్ తీద్దాం. అండ్ ఎంత ఆఫ్ రోడ్, ఇంత అడ్వెంచర్, ఇంత కష్టపడ్డది, ఇంత ప్యాషనెట్గా మీకోసం కంటెంట్ చేసిన. సో తప్పకుండా లైక్, కామెంట్, షేర్ అండ్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇంకా మరిన్ని గొప్ప మంచి కంటెంట్ కోసం సపోర్ట్ చేస్తారని కోరుకుంటాను. అప్పటి వరకు జై హింద్, జై Kumram Bheem. Be safe, ride safe, bye.